రెండు సార్లు గెలిపించారు నన్ను. ఇప్పుడు మూడోసారి వెళ్తున్నా, హ్యాట్రిక్. అప్పుడు అఖండ వీరసింహారెడ్డి, తర్వాత నెలకొండ భగవంత్ కేసరి, ఇప్పుడు మూడోసారి ఎన్నిక. చాలా అంటే ఇది మీకు నాకు ఏ రుణానుబంధమో, ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే నాన్నగారు ముందుగా ఇక్కడికి వచ్చిన సంతనూతలపాడు మరియు చీమకుర్తి, మద్దిపాడు, నాగులుప్పలపాడు అన్ని చుట్టూ ఈ ప్రాంతంలో ఈ మొత్తం ఈ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన, అంటే ప్రజాస్వామ్యానికి విజయం చేకూర్చాలన్న బద్ద కంకణులై వచ్చిన మొత్తం ప్రజానికానికి, అలాగే తెలుగుదేశం ఎప్పుడూ తెలుగుదేశం విజయానికి హారతులు అందిస్తూ నీరాజులు అర్పిస్తున్న తెలుగింటి ఆడపడుచులందరికీ, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి, మీలో చాలా మందికి మొదటిసారి ఫస్ట్ ఓట్ వేసే అవకాశం లభించినందుకు దాన్ని సద్వినియోగపరుచుకుంటాను. ఈ యొక్క మన తెలుగు జాతి ఆత్మాభిమానం, మన గౌరవం, మనకు కావలసిన సంక్షేమం, మనకు కావలసిన అభివృద్ధి అన్నిటికీ ముందు బాట వేసే యువతరానికి, నా అభిమానులకు, అలాగే ఇక్కడ జనసేన నాయకులు కార్యకర్తలకు, బీజేపీ నాయకులు కార్యకర్తలకు, అలాగే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలందరికీ. మరి తెలుగుదేశం అంటే అది కేవలం రాజకీయ పార్టీ కాదు, అదొక వ్యవస్థ, అదొక సంస్థ. ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఉన్న కార్యకర్తలు ప్రపంచంలో మరి ఏ పార్టీకి లేరు అనేది.